ఈ చమేలి గురించి తెలిసేరా వాగుతున్నారు? వెధవల్లారా, పోండి ఇక్కడ నుండి. తలుపేసుకోవాలా?
పదరా, తలుపేసుకోవాలంట. పద పద.
అబ్బా,
లొకేషన్ ఏం అర్థం కావట్లేదు.
లొకేషన్ సరిగ్గా చూసుకోండి సార్.
ఎక్కడ చూడు. కొంచెం కొంచెం ముందు ఇక్కడ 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 ఆపే ఆపే.
అలాగే.
ఎంత?
100 రూపాయలు.
50 చేసుకోకూడదు.
ఓహో, కుదరదు, ఇవ్వాల్సిందే 100.
ఏ ఆగవా, ఇస్తాను.
ఇవ్వు.
ఓ మీదకి వస్తావేంటి? ఇదిగో. లొకేషన్ ఏం అర్థం కావట్లేదు, ఫోన్ చేద్దాం.
హలో
హలో
హలో, అరే సిగ్నల్ రావట్లేదు, పైకెత్తు.
హలో
అలాగే.
చాలు. Hello, Insta star hook speaking. Who are you?
Sir, నేను ఆన్లైన్ శివ.
ఓ, నేను షూట్లో ఉన్నాను. Call me after 5 minutes.
Okay, shot ready.
Ready ready ready.
3, 2, 1, action.
Okay. అమ్మా, ఒరే ఈ వీడియోని ఇన్స్టాలో పోస్ట్ చేయి.
అలాగే
మినిమం 1 మిలియన్ లైక్స్ రావాలి.
అలాగే అలాగే పెద్దయ్య.
ఓకే.
పెద్దయ్య అమ్మగారు వస్తున్నారు.
ఏంట్రా? అమ్మా.
ఏం చేస్తున్నారు మీ ఇద్దరు ఇక్కడ?
ఏమీ లేదు తాయారు, పోయినసారి మన ఫారెస్ట్ ఆఫీసర్ నాకు మోపెడ్ గిఫ్ట్ గా ఇచ్చాడు కదా, దాన్ని OLX లో అమ్మేద్దాం అనుకున్నాను. దాన్ని కొనడానికి ఒక అతను వస్తున్నాడు. అతనికి అడ్రస్ చెప్పడానికి మేమిద్దరు ఇక్కడ నించున్నాం.
ఆ ఫారెస్ట్ ఆఫీసరే నయం, వారానికి ఒక్కసారన్నా బండి ఎక్కేవాడు. నువ్వేనాడా ఎక్కావా, నన్ను ఎక్కించావా? బండిని చూసుకొని మురిసిపోవటం తప్ప. సర్లే, ఉన్న ఉపయోగం లేని బండి ఇప్పుడు అమ్మితే ఎంత వస్తాయి?
తయారు, మామూలుగా అయితే ఆ బండి 3000కు మించి ఎవ్వడు కొనడు. ఆన్లైన్లో మంచి బకరా దొరికాడు, 6000కేసా. ఆల్రెడీ బాబు లొకేషన్లో దిగాడంట.
సరే, ఆ వచ్చిన దుడ్డుతో నాకు వడ్రాణం చేయించండి.
6000 వస్తే సెకండ్ హ్యాండ్ ఐఫోన్ కొనుక్కుందాం అనుకున్నానే.
ఏంటి?
ఏమీ లేదు, ఏమీ లేదు.
పెద్దయ్య ఫోను.
ఏది? హలో, లొకేషన్కి వచ్చేసారా?
లొకేషన్లో ఉన్నా.
నేను వస్తున్నాను. లొకేషన్లో ఉన్నాడంటే వెళ్ళొస్తాను. Okay, bye bye.
Hi
Hi hi hi.
Hi, hook is book my cameraman.
బండి
చూపిస్తా రండి. Happy to see you my dear. రండి, ఇదే బండి.
అయ్యి బాబోయ్, ఓయ్ బండి సూపర్.
బండి పెద్దగా వాడలేదు.
ఈయన పెద్దగా వాడే మనిషి కాదులేండి.
చూస్తే తెలుస్తుందిలే. రేట్ ఎంతో?
60,000.
అదేంటిది 6,000 అన్నారు?
6,000 అన్నానా? మేము మాట తప్పే వాళ్ళం కాదులేండి.
3,000 చేసుకోవచ్చుగా.
తగ్గేదలే, వచ్చిన లొకేషన్ తెలుసుగా.
అర్థమైంది. 6,000 అమెజాన్ పే చేస్తా. ఇదిగోండి, ఇక్కడ సంతకం పెట్టండి.
అలాగే.
రేపు సిటీకి వచ్చినప్పుడు ట్రాన్స్ఫర్ చేయించుకుందాం.
షూర్.
నేను సిగ్నల్కి వెళ్ళి పే చేస్తా.
రేపు కుదరకపోవచ్చు, అపాయింట్మెంట్ చూసుకొని చెప్తా.
అటాగే. దూసుకెళ్ళిపోతా.
ఈయన కూడా పెద్దగా వాడేలా లేడు.
వసే, అతను వాడితే మనకెందుకు, వాడకపోతే మనకెందుకు? ఇప్పుడు కొద్దిగా వాడాలనిపిస్తుంది. నువ్వు ముందు పదా లోపలికి. ఏయ్ ఏం చేస్తున్నావు?
అయ్యా, ఏం లేదయ్యా.
పని ఏమైనా ఉందా? ఉంది. ఆ చెట్టుకుని ఎండుటాకులు తెంపు తెంపు. పదా, వాడేస్తా ఓడేస్తా.
ఎండుటాకులా?
ఆ పట్నం వాసి, మెల్లిగా. ఇప్పుడెలా ఉంది?
ఇప్పుడు నేను ఎక్కడున్నాను?
నువ్వు దేవరకోనగూడెంలో గూడెం దొరగుడిసెలో ఉన్నావు. నీకు ప్రమాదం తప్పిందని మా అయ్యోరు చెప్పినారు. నువ్వు భయపడమాకు. నువ్వు కంటిరెప్ప తెరిచేదాకా నా కంటికి కునుకులేదు తెలుసా?
Thanks.
థ్యాంక్సా? అయినా నా మానం కాపాడినందుకు నేనే నీకు thank you చెప్పాలి.
అవును బాబు, మా బిడ్డను కాపాడినందుకు మేమంతా నీకు రుణపడి ఉంటాం.
అన్నట్లు నీ పేరేంటి పట్నం వాసి? నీకా దెబ్బలెలా తగిలాయి? అసలేం జరిగింది?
నా పేరు జానీ. ఇంతకు మించి ఇప్పుడు నేనేమి చెప్పలేను.
ఇంతకీ నా పేరేంటో తెలుసా? చమేలి.
ఓ, పేర్లు పరిచయాలు దాకొచ్చారన్నమాట. గూడెం ద్వారా ఈ పట్నం వాసిని మరీ అంత తలకెక్కించుకోకండి. చేసిన సేవలు చాలు, ఇక పంపించేయండి.
ఎవర్నెప్పుడు పంపించాలో మాకు తెలుసు. ముందు ఇక్కడి నుంచి బయటికెళ్ళు.
ఏంటే నీకు తెలిసింది? నీ కాబోయే పెనిమిటిగా చెప్తున్నా, వీడిని వెంటనే పంపించండి.
చస్, పెనిమిట మట్టిగడ్డ. ఇంకో తూరి ఆ మాట అన్నావంటే మర్యాదగుండదు, జాగ్రత్త.
ఏంటే?
రే బిడ్డ, ఎక్కువగా మాట్లాడకుండా మర్యాదగా ఇక్కడి నుంచి పో. చనిపోయిన నా చెల్లి బిడ్డవని నిన్ను ఇడుస్తున్నా. ఇంకో తూరిట చేశావంటే నీ ప్రాణం తీస్తా. పో ఇక్కడి నుంచే.
ఆనేం పట్టించుకోకు జానయ్య, వెదవ్వాగుడు వాగుతాడు. నేనెళ్ళి యాటకూరతో ఏడేడి బువ్వ తెస్తా, ఎంగిల్ పడదు గాని.
ఎందుకు టిల్లు నన్ను నమ్మడానికి అంత ప్రాబ్లం నీకు?
నువ్వు నిజంగానే ఈ క్వశ్చన్ నన్ను అడుగుతున్నావా గీతిక?
ఇది 10 millions.
నువ్వు అమ్మి అమ్మి అంటుంటే నీ పిల్లన్నైపోయినట్టుంది రా సామి, నా సామి. నువ్వు సామి సామి అంటుంటే నా పెనిమిటి లెక్క సెక్కంగుందిరా సామి, నా సామి. నీ ఎనకే ఎనకే అడిగేస్తా అంటే నీ ఎనకే ఎనకే.
ఒక్క నిమిషం ఉండు. హలో
హలో, అదే మీరు సిటీలోకి వస్తున్నారు కదా, ఆ ట్రాన్స్ఫర్ మిషన్లో ఏలు ముద్ర పెడతారని.
ఈ రోజు రావడం కుదరదు, రేపు ఏదైనా బైకులు పంపిస్తే వస్తా. అన్నట్టు కొత్త బండితో బాగా ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు.
బండి డ్రైవ్ చేయాలని బాగా కోరికగా ఉందండి.
Just listen what I'm saying, don't drunk and drive. Okay?
అట్టగే అండి. ఇదే నా ధైర్యం. జై ఎల్ఎల్ఆర్. బండి బండి బండి.
అమ్మా గుద్దేశాడు. ఎరా ఎదవా, ఈ మోతీగాడి మారుతీనే గుద్దావు కదరా. చూడు ఎంత డెంట్ పడిందో. అసలే రిటైర్ అయ్యి పైసా పైసా కూడబెట్టుకొని ఈ సెకండ్ హ్యాండ్ కార్ కొనుక్కున్నాను రా, దాన్ని నువ్వు గుద్దేశావు. తాగావా?
లేదండి.
అమ్మ ఈడమ్మా, అసలే ఎల్లెల్లారు, పైగా డ్రంక్ అండ్ డ్రైవ్. పదరా పోలీస్ స్టేషన్ కి.
లేదు సార్, నన్ను వదిలేయండి సార్, ఎంతో కొంత ఇస్తాను.
సరే 10 ఇవ్వు.
10 తీసుకోండి.
10 రూపాయల? 10,000 అవుతుందిరా.
10,000? డిస్కౌంట్ ఏం లేదా?
పోలీస్ స్టేషన్ కి వెళ్తే చాలా ఖర్చు అవుతుంది, పైగా జైలు.
సరే సార్, 1 minute, ఈ బండి ఇక్కడే వదిలేసి వెళ్తాను. మీ డబ్బులు మీకు తీసుకొచ్చిస్తా, మీరు ఎక్కడే ఉండండి. బొక్కల.
ఇవిగో చెమ్మేలి, నువ్వు అడిగిన గుడ్డలు. ఇవి వేసుకుంటే ఆ పట్నం వాసి దొరబాబులా ఉంటాడు.
ఆయన ఎట్లున్నా దొరబాబేలే బాబాయ్. ఉంటా జానయ్య, పట్నం నుంచి నీ కోసం ఈ గుడ్డల్ని తెప్పించిన, చాలా బాగున్నాయి, తొందరగా వేసుకో. ఈ ఆల నీకు కోన అందాలన్నీ చూపిత్తా.
Thank you.
ఏంది సార్ షేకావత్ నా కొడక, ఒకటి తగ్గింది.
అవును, ఒకటి తగ్గింది.
ఏంటి సార్ నా బ్రాండ్ మీద చెయ్యేశారు?
AP 26R 8679 బండి నీదేనా?
అవును సార్. అస్సలు వాడలేదు, మొన్ననే ఒకటికి 6,000 రూపాయలకి అమ్మాను సార్.
మరి ఆర్సీలో నీ పేరే ఉంది పదా.
ఏమైంది సార్? ట్రాన్స్ఫర్ కోసం ఎంత ఎస్కార్టా? సరే పదండి.
వీడిని స్టేషన్కి తీసుకెళ్లి కోటింగ్ ఇద్దాం.
అలాగే సార్.
డ్రంక్ అండ్ డ్రైవ్ చేసిందే కాక మోతీగాడి మారుతీనే గుద్దుతావా?
అయ్యింది ఏదో అయ్యింది, కానీ ఒక 50,000 పట్టరా, సెటిల్ చేద్దాం.
వాడు నడిపించుకొని వెళ్ళినప్పుడే అనుకున్నా వాడికి ఏదీ రాదని. ఆశకు పోయి 6,000 కమ్మావు, ఇప్పుడు చూడు ఆయన 50 అడుగుతున్నాడు.
ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను సార్, గుద్దింది నేను కాదు సార్, ఆ ఆన్లైన్ శివ. ఆ ట్రాన్స్ఫర్ చేయించడం కొద్దిగా లేట్ అయింది సార్, అంతే.
సార్.
రేయ్ పోయా మోతిగాడిని తీసుకురా.
Okay sir.
Sir వచ్చాడు.
రేయ్ గుద్దింది వీడేనా?
వీడు కాదు sir.
Thank you sir.
సరే, గుద్దింది నువ్వు కాదు కాబట్టి ఆ 6,000 పట్టరా.
సరే సార్. తయారు.
తీసుకుని తగలడు, ఏం చేస్తాం?
ఇదిగో సార్.
అర్థమైంది.
Thank you sir. తయారు, ఇదిగో తీసుకో.
మా ఆయన బంగారం.
బండి ట్రాన్స్ఫర్ చేయకపోతే కష్టాలు ఇలానే ఉంటాయి.
సార్ అదిగోండి సార్, గుద్దింది వాడే.
అవును వీడే.
రారా.
ఏంట్రా ఇక్కడ తిరుగుతున్నావు?
అది వాళ్ళ బండి మీటర్ వాళ్ళకి సెటిల్ అయింది కదా, నా 6,000 ఏమైనా ఇప్పిస్తారేమోనని.
ఇప్పిస్తారా? స్టేషన్కి పదా, నీకు డిస్కౌంట్లు బోనస్లు అన్నీ ఇస్తారా, పదా.
డిస్కౌంట్ ఏం లేదా?
ఈ కోనలో సానా విశేషాలున్నాయి జానయ్య. ఇక్కడ ఒక్కొక్క సెట్టులో ఒక్కొక్క ఔషధ గుణం ఉంది.
అలాగా?
అదిగో ఆ కొండపైన ఒక దేవత గుడుందంట. కానీ మనలాంటోళ్ళెవ్వరూ అక్కడికి వెళ్ళలేరని మా అయ్యోరు చెప్పారు.
అవునా?
జానయ్య, ఒక్క నిమిషం ఇప్పుడే వస్తా.
ఎక్కడికి?
ప్రకృతి పిలుస్తోంది.
ఓ వెళ్ళరా. చమేలి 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 చమేలి
జానయ్య!
చమేలి రేయ్!
రేయ్, ఆయాల నేను ఒక్కనే, కానీ ఇయాల చూడు, ఆరుగురు అడవి పందుల్ని వేటాడే మునగాళ్ళని తీసుకొచ్చా.
ఇలా నిన్ను దాన్ని ఇడిసేదే లేదురా.
రే బిల్లు, అడవి పందుల్ని వేటాడే వాళ్ళని తీసుకొచ్చి అనకొండ ముందు నుంచో పెడితే ఎట్టారా? అమాంతం మింగేస్తా.
రే మింగేస్తాడట్రా, మింగేస్తాడంట. రే ఈ అనకొండని అడవిలోనే నరికేండ్రా.
రేయ్! చమేలి, ఏమైంది చమేలి? చమేలి,
జానయ్య,
ఏం కాదు, ఏం కాదు చమేలి.
ఆగు జానయ్య, పొరపాటున కూడా నువ్వు ఆ దారిలో వెళ్ళొద్దు.
ఎందుకు?
ఆ దారిలో కొన్ని అతీత శక్తుల కోసం చాలా మంది వెళ్లి బలయ్యారని మా అయ్యోరు చెప్పినారు. అంతే నాకు తెలుసు. ఏదేమైనా ఆ దారిలో మాత్రం వెళ్ళొద్దు.
మెల్లిగా.